కూటమి ప్రభుత్వం మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణ చేపట్టడం దుర్మార్గమని వైఎస్ఆర్సీపీ ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జ్ చుండూరి రవిబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో భాగంగా ఒంగోలు నగరంలోని తొమ్మిది పది డివిజన్లలో శనివారం రాత్రి రచ్చబండ కార్యక్రమం నిర్వహించారు. చుండూరి రవిబాబుతో పాటు వైఎస్ఆర్సీపీ ఒంగోలు పార్లమెంట్ పరిశీలకులు బత్తుల బ్రహ్మానందరెడ్డి పాల్గొని మాట్లాడారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణతో వైద్య విద్యతో పాటు వైద్యం అందని ద్రాక్షగా మారిందని ఆందోళన వ్యక్తం చేశారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు ప్రభుత్వం ఆధ్వర్యంలోనే పదిహేడు మెడికల్ కళాశాలల నిర్మాణానికి శ్రీకారం చుట్టారన్నారు. అందులో ఐదు కాలేజీల నిర్మాణాన్ని పూర్తి చేశారన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత మిగిలిన కాలేజీలను పూర్తి చేయకుండా ప్రైవేటుకు అప్పగించడం సరికాదన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ పార్లమెంటు కార్యదర్శి వై వెంకటేశ్వరరావు, ఒంగోలు నగర అధ్యక్షుడు కటారి శంకర్, కొత్తపట్నం ఎంపీపీ లంకపోతు అంజిరెడ్డి, తొమ్మిది పది డివిజన్ల అధ్యక్షులు పూర్ణచంద్రారెడ్డి, సురేష్, వైఎస్ఆర్సీపీ నాయకులు బుజ్జి, గౌతమ్, అశోక్, భూమిరెడ్డి రమణమ్మ, పేరం ప్రసన్న, ప్రమీల, మేరీ కుమారి, వడ్లమూడి వాణి, మాధవి, రమణమ్మ, గద్దల యశోద, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మన రాష్ట్ర పరిశీలకులైన వారికి స్వాగతం చెప్తూ జగనన్న
ఇదే ప్రెస్ మీట్ కూడా పేపర్ కూడా ఖచ్చితంగా ఖచ్చితంగా దీనిలో పేరు, మీ గ్రామం, వార్డు, మీ ఫోన్ నంబర్ కంపల్సరిగా ఉండాలి. తండ్రి పేరు లేకపోతే భర్త పేరు ఇట్లా పెట్టి నమ్మి ఇది అవసరం అనుకుంటేనే సంతకం పెట్టాలి. కట్టలేదు, ఎక్కడయా కట్టింది, ఎక్కడున్నాయా అని చెప్పి స్పీకర్ గారు మాట్లాడారు, మన జిల్లా మంత్రి గారు మాట్లాడారు, ఎవరు పడితే వాళ్ళు మాట్లాడుతూ వచ్చారు.
తారే సూత్రధారి ప్రసాద్.
అవునా? ఫోన్ అవసరం జగన్మోహన్ రెడ్డి గారు.
నిలబడి నిలబడి చేస్తారు.
పేపర్లు కరెక్ట్గా పెట్టుకోండి మళ్ళా.
పెడతాను సెల్ ఫోన్లు
ఇటు ఇటు చూడు.
ప్రైవేటీకరణ చేస్తుంటే మన కోసం, పేదల కోసం పదిహేడు మెడికల్ కాలేజీలు అంతకుముందు ఎప్పుడో కాలేజీ ఇచ్చాడు. తర్వాత మళ్ళీ ఏమో కట్టాలని డాక్టర్లు డాక్టర్లు చదవగలుగుతున్నారు. ఈ ఖర్చులు పేదలు భరించలేకుండా ఈ రెండు అన్ని స్కూళ్ళు నాడు నేడు స్కూళ్ళన్నిటికీ, అదేవిధంగా మధ్యతరగతి ఫీజులు కట్టి చదువు ఒక్కో సీటు కోటి రూపాయలు పలుకుతుంది. నాయుడు అనే వ్యక్తి కళ్ళ గంతలు కట్టినట్టు బూటకం చెప్తుంటే ఎక్కడో చూపిస్తాను రమ్మని జగన్మోహన్ రెడ్డికి ఇచ్చాడు. ఎవరైనా రూపం ఇచ్చిన సురేష్ని అభినందిస్తూ
గత ప్రభుత్వంలో ఏదైతే పదిహేడు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ప్రారంభించి కొన్ని పూర్తి చేసుకోవడం జరిగింది. వాటిని ఇప్పుడు ఎన్డీఏ కూటమి ప్రైవే ప్రైవేటీకరణ చేయటం జరుగుతుంది. దాని మీద వ్యతిరేకంగా ప్రజా ఉద్యమం అని కోటి సంతకాల కార్యక్రమం మరి తొమ్మిదో డివిజన్లో ప్రారంభించడం జరిగింది. మూడో డివిజన్లో కూడా ప్రారంభమైంది. మరి వర్షాకాలం వల్ల ఒక నాలుగు రోజుల నుంచి పెండింగ్ పడింది. మళ్ళీ ఈరోజు తొమ్మిదో డివిజన్లో మరి కోటి సంతకాల సేకరణ ప్రారంభించబడింది. దీనికి మరి ముఖ్య అతిథులుగా ఒంగోలు పార్లమెంటు వైఎస్ఆర్సీపీ పరిశీ పరిశీలకులు బత్తుల బ్రహ్మానందరెడ్డి గారు, అదేవిధంగా మన ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జి రవిబాబు గారు, అదేవిధంగా ఒంగోలు కొండేపి పరిశీలకులు వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా అశోక్ గారు, ప్రసాద్ గారు, బుజ్జి గారు, రాజీవ్ గారు, ఇంకా ఇక్కడికి విచ్చేసిన మహిళలు, ముఖ్యంగా తొమ్మిదో డివిజన్కి సంబంధించి ఈ సంతకాల సేకరణకి చేసినటువంటి మరి అందరికీ కార్యకర్తలకి, అదేవిధంగా ప్రజలందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ,
జగనన్న ఈ ఈ మొన్న కోవిడ్ టైంలో ఈ రోగులకి మంచాలు దొరక్క ఎవరికోళ్ళు ప్రాణాలు ఇడుస్తుంటే ఆయన ఆలోచించి అదనంగా ఈ రాష్ట్రంలో సెంట్రల్ గవర్నమెంట్ నొప్పించి పదిహేడు మెడికల్ కాలేజీలు వాటిని ప్రైవేట్కి అప్పచెప్తే చంద్రబాబు నాయుడు కోట్లాది రూపాయల ఆస్తుల్ని ప్రైవేట్కి అప్పచెప్పి వాళ్ళకి దారాదత్తం చేస్తే రేపు వాళ్ళు ఇదే సీట్లని కోటి రూపాయలకో డెబ్బై లక్షలకో ఎనభై లక్షలు బ్లాక్లు అమ్ముకుంటే ఇదే హాస్పిటల్లో మంచాలకు డబ్బులు వసూలు చేస్తే పేదవాళ్ళకి ఏం ప్రయోజనం చేకూరుతుందని ఆలోచించాలి. చంద్రబాబు నాయుడు ప్రభుత్వ ఆస్తిని ఊరకే అప్పచెబుతాడమ్మా. వందల కోట్ల రూపాయల సొమ్ముని ఊరకే అప్పచెబుతారా ఎవరికన్నా? లంచాల కోసం వాళ్ళ అనుమాయాల దగ్గర డబ్బులు తీసుకొని లంచాల కోసం ఈ కొత్త విధానాన్ని తీసుకొచ్చి ప్రైవేట్ మెడికల్ కాలేజీలు లీజులకు ఇస్తాడంట. దీన్ని ఖండిస్తూ మనం గవర్నర్ గారికి మనందరం సంతకాలు పెట్టి తెలియజేద్దామని. ఇగో జగనన్న పెట్టిన మెడికల్ కాలేజీలు ఈ పైన ఏడు కాలేజీలు పూర్తయిపోయినాయి, కాల క్లాసులు కూడా నడుస్తున్నాయి, సీట్లు కూడా పిల్లలు చదువుకుంటున్నారు రెండేళ్ల నుంచి ఒక ఐదు కాలేజీల్లో, ఇంకో రెండు కాలేజీలు పైన ఈ కింద అన్నీ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి, నిర్మాణ దశలో ఉన్నాయి. ఈ వీటిని అమ్ముతాడంట. ప్రజల సొమ్మును లూటీ చేయడానికి చేసే ఈ పనిని మనమందరం వ్యతిరేకిద్దాం. దీనికి మనందరం కూడా గవర్నర్ గారికి మన పేరు, మన ఊరు, అడ్రస్, ఫోన్ నెంబర్ పెట్టి సంతకం పెడితే మన నియోజకవర్గ నియోజకవర్గం నుంచి లక్ష కాడికి అంటే అందరం అందరం సంతకాలు పెట్టి నిరసన తెలియజేసి ఇది ఆపాలని సంకల్పం జగనన్న పిలుపు.
భారతదేశంలో మొట్టమొదటగా పంతొమ్మిది వందల ఇరవై మూడులో ఆ ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో విశాఖపట్నంలో తెలుగు ఆంధ్ర మెడికల్ కాలేజ్ అనేటటువంటిది పంతొమ్మిది వందల ఇరవై మూడులో వచ్చిందండి. స్వాతంత్రం రాక ఇరవై నాలుగు సంవత్సరాల ముందు. ఆ తర్వాత ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టే రోజుకు ముందు వరకు జరిగినటువంటిది పన్నెండు మెడికల్ కాలేజీలు మొత్తం ఈ ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం మొత్తంలో. భారతదేశం మొత్తంలో ఆనాడు ఒక్కసారిగా దేశం మొత్తానికి పదమూడు కాలేజీలు వస్తే ఒక ఆంధ్ర రాష్ట్రానికి పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారి దక్కింది. కేవలం రెండు సంవత్సరాల్లోనే ఐదు మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు ఉండగానే మరి డాక్టర్స్ని అపాయింట్ చేయడం, ప్రొఫెసర్ని అపాయింట్ చేయడం జరిగింది. ఆ తర్వాత రెండు కాలేజీలు అయితే పూర్తయిన తర్వాత కూడా వెంటనే ఎలక్షన్ రావడం, సాంకేతికమైనటువంటి మరి ఎలక్షన్ కోడ్ వచ్చినందువలన ఆ రెండు కాలేజీలను ఆయన చేయలేని పరిస్థితి ఏర్పడింది. అంటే పదిహేడు కాలేజీల్లో ఏడు కాలేజీలను పూర్తిగా నిర్మాణం చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ఆ తర్వాత మిగతా కాలేజీలు అనేటటువంటి వాటిల్లో దాదాపుగా మిగతా పదిలో ఆరు కాలేజీలు ఎనభై పర్సెంట్ అయినాయి, మిగతా నాలుగు కాలేజీలు అరవై డెబ్బై శాతం పూర్తయినాయి కన్స్ట్రక్షన్. వీటిని ప్రైవేట్ వాళ్లకు దారాదత్తం చేయాలని చెప్పి ఇది అంటే వైద్యాన్ని కొనుక్కునే పరిస్థితి. మనమేమో వైద్యాన్ని ఉచితంగా ఇవ్వాలని ఆలోచన చేస్తుంటే వైద్యాన్ని కొనుక్కునేటటువంటి పరిస్థితి కొనసాగించాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా కూటమి ప్రభుత్వం నిర్ణయం చేస్తే దాన్ని ఖచ్చితంగా ఆపు చేయాలి. ఖచ్చితంగా పదిహేడుని పదిహేడు మెడికల్ కాలేజీలను కూడా గవర్నమెంటే నడపాలి అని చెప్పి ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల కార్యక్రమాన్ని మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది.